Okay ready. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాం. I M A president doctor Nehru Naik గారి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ మహబూబాబాద్ జిల్లే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా జోరుగా ఆ ఎండల తీవ్రత అయితే బాగుంది. దీన్ని ఎలా అరికడతారు, ఏంటి, ఎట్లా, ఎటువంటి సూచనలు తీసుకోవాలనేది డాక్టర్ నెహ్రూ గారి దగ్గర మనం ప్రస్తుతం. సార్ చెప్పండి సార్, ఎలాంటి సూచనలు తీసుకోవాలి?
నమస్కారం ప్రేక్షకుల, nine T nine T nine news ప్రేక్షకులందరికీ నమస్కారం.
T nine
కాలం అనేది మారుతూ ఉంటుంది. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, ఆ విధంగా కాలాలు ఏ విధంగా అయితే మారుతూ ఉంటాయో ఆ వాతావరణం, భూ వాతావరణం కూడా మారుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం చూసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఆ కాలం మారినప్పుడల్లా కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, అదేవిధంగా ఆ కాలాన్ని బట్టి మరి వాతావరణంలో మార్పులు రావడం అనేది ఏ విధంగా జరుగుతుంటుందో, ఇప్పుడు ఎండాకాలం మార్చి కంటే ముందే ఫిబ్రవరి ఎండింగ్ నుంచే లేదంటే మార్చి ఫిఫ్ సెకండ్ వీక్ నుంచే ఆల్మోస్ట్ ఎండలు బాగా ముదిరిపోయాయి. అది మన జిల్లానే కాదు, రాష్ట్రమంతా రాష్ట్రమంతా బాగా విస్తరించి ఉంది. కాబట్టి రాష్ట్రంలోని ప్రజలే కావచ్చు, లేదంటే మన జిల్లా ప్రజలే కావచ్చు, ఈ ఎండ తీవ్రతను ఏ విధంగా తట్టుకోవాలి, అదేవిధంగా పిల్లల్ని, అదేవిధంగా పెద్ద మనుషులను మనం ఏ విధంగా రక్షించుకోవాలి ఎండ బారి నుంచి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎండలు బాగా ముదిరినప్పుడు మనం మన రూమ్ టెంపరేచర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రూమ్ టెంపరేచర్లో మా మన బాడీని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రూమ్ టెంపరేచర్ కంటే ఎక్కువైనప్పుడు ఆ డిఫరెన్స్ అనేది పెరిగి మన బాడీని ప్రొటెక్ట్ చేయడానికి శరీరం మీద మన శరీరం లోపల ఉన్న నీరు అది బయటకు వచ్చి ఆ బయటి టెంపరేచర్ని కంట్రోల్ చేయడానికి మనకు మరి స్వెట్టింగ్ అది వస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే చర్మం మీద డైరెక్ట్గా టెంపరేచర్ ఏదైతే వేడి పడుతుందో ఆ వేడి లోపలికి ప్రసారం కాకుండా, లోపలి ఆర్గన్స్ దెబ్బతినకుండా ఆ నీరు అనేది మనకు చెమట రూపేణ చర్మం మీద కారుతూ ఉంటుంది. అది మనకు ప్రొటెక్షన్. సో ఎంతవరకు అంటే శరీరంలో ఉన్న ఎంతవరకు అయితే నీరు ఉంటుందో అంతవరకు బయటకు వస్తుంది. నీరంతా అయిపోయిన తర్వాత, మొత్తం ఆవిరైపోయిన తర్వాత అప్పుడు చర్మం డ్రై అయిపోతుంది. ఆ తర్వాత శరీరం యొక్క టెంపరేచర్ పెరిగిపోతుంది. దాన్నే మనం వడదెబ్బ అని అంటాం. సో వడదెబ్బ ఎక్కువ వేడి ఉన్నప్పుడు, ఆ వేడిలో ఒక మనిషి బాగా ఎక్స్పోజ్ అయినప్పుడు మన శరీరాన్ని మనం తట్టుకోవడానికి లోపల ఉన్న నీరు చెమట రూపేణ శరీరాన్ని ఎంతవరకు అయితే కాపాడుతుందో అంతవరకు కాపాడిన తర్వాత లోపల నీరంతా ఇంకిపోయిన తర్వాత మన బాడీ ఆ టెంపరేచర్ అనేది సమతుల్యత లోపించి బాడీ యొక్క టెంపరేచర్ పెరిగిపోతుంది. దాన్నే వడదెబ్బ అంటాం. కాబట్టి ఆ వడదెబ్బ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఎటువంటి ఆహారం తీసుకోవాలి సార్ ఎండాకాలంలో?
సో ఎక్కువగా మనం ద్రవ పదార్థాలు తీసుకోవాలి. ఎక్కువగా ద్రవ పదార్థాలు బాగా తీసుకోవాలి. అది నీటి రూపేణ కావచ్చు, లేదంటే పళ్ళ రసాలు కావచ్చు, లేదంటే భుజ మనం తినే ఆహారంలో కూడా ఎక్కువగా మరి పెరుగు కానీ లేదంటే మజ్జిగ కానీ ఆ విధంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కాకుండా ఎక్కువగా కూల్ డ్రింక్స్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా మనకు ఆ టెంపరేచర్ సమతుల్యత పాటించదు, పైపెచ్చు డీహైడ్రేషన్ ఎక్కువ అవుతుంది.
చిన్నపిల్లల ఏ విధమైన ఫుడ్ సంబంధించి?
కాబట్టి మనం ఈ టెంపరేచర్లో ఎక్కువ వేడి పెరిగినప్పుడు వడదెబ్బ నుంచి మన ప్రజలు మనం రక్షించుకోవాలంటే ముందు మనం పిల్లలను చూసుకోవాలి, ఆ తర్వాత పెద్ద వయసు వారిని రక్షించుకోవాలి.
అదే
సో ఎవరిని కూడా ఉదయం పదకొండు గంటలు దాటిందంటే పిల్లల్ని కానీ అదేవిధంగా వయసు అరవై దాటిన వాళ్ళు కానీ ఎండలో డైరెక్ట్గా బయటికి వెళ్ళకూడదు.
అవును అవును.
పదకొండు గంటల లోపల పిల్లలతో జర్నీ చేయాల్సి వచ్చినా, పెద్దలతో జర్నీ చేయాల్సి వచ్చినా, అది బస్సులో కావచ్చు, కార్లలో కావచ్చు, లేదంటే ట్రైన్స్ కావచ్చు, దేంట్లోనైనా జర్నీ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఈ టైం లోపల చేసుకోవాలి. లేదు అని అంటే మాత్రం లోపల మనం జర్నీ చేసేంతసేపు పిల్లలకు కానీ పెద్దలకు కానీ నీళ్లు ఎక్కువ తాగిస్తూ ఉండాలి, పళ్ళ రసాలు.